వార్డుకు ఇవరకే 2 2 కోట్ల వరకు మనకు సంజయ్ అన్న గారు పెద్ద మొత్తాన్ని అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. వారి సహాయంతో మేము చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి, పెట్టినాయి, అవి టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అవి కోటి లక్ష ఒక 40 లక్షలు ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి. అవి కూడా త్వరలోనే పని పూర్తవుతాయి. ఇంకా ఏదన్నా మిగిలితే నా వార్డు ప్రజలకు నేను నా బాధ వినవించుకుంటున్నాను. ఏదన్నా చేయలేదు ఇంకా మాకు అని అనుకోకండి, ఖచ్చితంగా చేస్తాం. మనకు ఒకసారి ఆ నిధులు రావు, కొన్ని కొన్ని వచ్చిన కొద్దీ ప్రతి ఒక్కటి చేయడానికి మనకు ఉంటది. ఎవరు కూడా కొంచెం బాధపడకండి, త్వరలోనే పూర్తవుతాయి అన్ని. మనకు పెద్ద మొత్తం ఈ వాడకు అభివృద్ధి లేకుంటే ఎట్లుంటుందో, అది మనకు అభివృద్ధి ఎట్లా చెందుతుందో అని భయపడుతున్న సందర్భంలో సంజయ్ అన్న గారు, నేనున్నా నీకెందుకు బాధ, ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, నువ్వు భయపడకు అని మాకు అభయం ఇచ్చి ఆదుకున్నటువంటి మన పెద్దలు గౌరవనీయులు MLA గారు మాకు సంతోషం అనిపించింది ఇంతవరకు మేము చేసుకొచ్చినందుకు. ఇప్పుడు కూడా మా పదవి కాలం ముగిసి 4 నెలలు అవుతుంది. అయినప్పటికీ కూడా మాకు అడిగిన కొద్ది నిధులు అందించి అభివృద్ధి చేస్తున్నందుకు మాకు మీ వార్డు తరఫున మా తరఫున మీకు హృదయపూర్వక నమస్కారాలు sir.
Thank you అమ్మా, thank you, thank you, thank you. మన వార్డు తాజా మాజీ కౌన్సిలర్ సోదరి కోదాడి ప్రేమలత గారికి ఈనాడు ఈ అభివృద్ధి కార్యక్రమం సందర్భంగా
వాడుకు ఇవరకే 2 కోట్ల వరకు మనకు సంజయ్ అన్న గారు పెద్ద మొత్తాన్ని అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. వారి సహాయంతో మేము చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి, పెట్టినాయి, అవి టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అవి కోటి లక్ష ఒక 40 లక్షలు ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి. అవి కూడా త్వరలోనే పని పూర్తవుతాయి. ఇంకా ఏదన్నా మిగిలితే నా వార్డు ప్రజలకు నేను నా బాధ వినవించుకుంటున్నాను. ఏదన్నా చేయలేదు ఇంకా మాకు అని అనుకోకండి, ఖచ్చితంగా చేస్తాం. మనకు ఒకసారి ఆ నిధులు రావు, కొన్ని కొన్ని వచ్చిన కొద్దీ ప్రతి ఒక్కటి చేయడానికి మనకు ఉంటది. ఎవరు కూడా కొంచెం బాధపడకండి, త్వరలోనే పూర్తవుతాయి అన్ని. మనకు పెద్ద మొత్తం ఈ వాడకు అభివృద్ధి లేకుంటే ఎట్లుంటుందో, అది మనకు అభివృద్ధి ఎట్లా చెందుతుందో అని భయపడుతున్న సందర్భంలో సంజయ్ అన్న గారు, నేనున్నా నీకెందుకు బాధ, ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, నువ్వు భయపడకు అని మాకు అభయం ఇచ్చి ఆదుకున్నటువంటి మన పెద్దలు గౌరవనీయులు MLA గారు మాకు సంతోషం అనిపించింది ఇంతవరకు మేము చేసుకొచ్చినందుకు. ఇప్పుడు కూడా మా పదవి కాలం ముగిసి 4 నెలలు అవుతుంది. అయినప్పటికీ కూడా మాకు అడిగిన కొద్ది నిధులు అందించి అభివృద్ధి చేస్తున్నందుకు మాకు మీ వార్డు తరఫున మా తరఫున మీకు హృదయపూర్వక నమస్కారాలు sir.
thank you అమ్మా, thank you, thank you, thank you.
మన వార్డు తాజా మాజీ కౌన్సిలర్ సోదరి కోదాడి ప్రేమలత గారికి, చెల్లె ప్రేమలత చెప్పినప్పుడు మీరే విన్నారు, చాలా పనులు చేయడం జరిగింది. ఇవన్నీ చేయగలుగుతున్నాం అంటే మీ అందరి ఆదరాభిమానం, మీ అందరి సహకారం ఉన్నది. మీ అందరి సహకారం లేని ఇవన్నీ చేయగలిగేటది కాదు. మన గోవిందపల్లె మోతే గ్రామంలో కలిపి ఉండే, మోతే గ్రామ పంచాయతీ అక్కడ, మనం ఇక్కడ అన్నట్టుండే. అటువంటి సందర్భంలో మీరు నన్ను గెలిపించిండ్రు. ఒక నమ్మకంతో, ఒక ధైర్యంతో నేను ఇటు మన మూత నుంచి కావచ్చు, కొద్దిగా కిందికి పోతే దరూరు నుంచి, ఆ కిందికి పోతే లింగంపేట నుంచి, అటు కాలేజీ దిక్కు పోతే తిప్పలపేటకి వెళ్ళి శంకులపల్లె, శంకులపల్లె, గోవిందపల్లె, దరూరుకి వెళ్ళి లింగంపేటకి వెళ్ళి ఇవన్నీ కూడా మనం కలిపి JAGTIAL పట్టణాన్ని పెద్దగా చేసుకున్నాం. ఎక్కడెక్కడ కలిపినా కానీ చాలా చోట్ల ప్రజల నుంచి చాలా వ్యతిరేకత వచ్చి ఇబ్బంది అయింది. మీరు నా మీద నమ్మకం ఉంచారు, కలిపితే మంచిగా పెద్దగా అవుతుంది అనుకున్నారు. ఆ గ్రామాలు కూడా నా పరిధిలోకి వస్తాయి. ఆ గ్రామాలలో కూడా మళ్ళీ బ్రహ్మాండంగా రోడ్లు అవన్నీ కూడా వేసుకున్నాం. మరి నాడు చాలా JAGTIAL పట్టణానికి అతి దగ్గర ఉండే ఈ గోవిందపల్లె దాదాపు 2 కోట్ల పైన రోడ్లు వేసుకుని ఇంకొక 1,40,00,000 మనం మంజూరు తెచ్చుకున్నాం. మిగతా కూడా తప్పక చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మరి మీరు రోజు ఇంటనే ఉన్నారు, ఏదైనా రోడ్లు వేస్తాం కానీ కొద్దిగా రోడ్లు కూడా పెద్దగా ఉండాలి. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టొచ్చినాం ఇక్కడ బైపాస్ రోడ్ కాడ 12 ఫీట్లు ఉన్నది. మరి రోడ్ ఎత్తున్నా కానీ నీ ఇంటికి స్తంభం ఎట్లా అని అడిగిన, ఏడేయాలి, మోరేడ కట్టాలి, నల్ల పైపు ఎట్లా వేయాలి, ఇంత 18 ఫీట్లు 20 ఫీట్లు ఉంటేనే నల్ల పైపు ఎత్తే అది మూరలో పడ్డట్టున్నది. అది సరిగ్గా 12 ఫీట్లలో ఉన్నాయి. కాబట్టి ఇది వెనకట పల్లెటూరే నాకు తెలుసు, నేను అంతరానే దూరపొలం కాదు, వ్యవసాయం గురించి తెలుసు. కానీ కాలం మారింది, కాలానికి అనుగుణంగా మనం వెనుకకు జరగాలి. నేను లక్ష్మీపురం గ్రామానికి పోయినా మొత్తం మొత్తం అనుకుని ఒక రోడ్డుకు రోడ్డు దాదాపు 30-40 ఇండ్లు తీసేసుకుని లారీలు పెట్టేట్టు చేసుకున్నారు ఒక పల్లెటూరులో. ఈ రకంగా మనం చేసుకున్నప్పుడే మనకు ఇబ్బంది అవుతుంది, మనకు ఇబ్బంది ఉండదు. అట్లీస్ట్ కొత్త కట్టుకోవాలి, కొద్దిగా వెనుక జరిగి కట్టాలి. అదేవిధంగా సఫాయిలకు ఇబ్బంది కాకుండా, రేపటి నాడు డంపింగ్ యార్డ్ దగ్గర ఇబ్బంది కాకుండా, మళ్ళా ఇక్కడే చెప్తున్నా, ఎందుకంటే మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. టీవీలో రాత్రి ఏమైనా చూస్తున్నారు కావచ్చు, 3-4 ఒకసారి చెప్తున్నాం, తడి చెత్త పొడి చెత్త వేరే వేయాలని. ఇక్కడ మా వార్డ్ ఆఫీసర్ కూడా ఇంటింటి తిరిగి చెప్పాలా, ఎందుకంటే గతంలో అలవాటు అయిపోయినది. మరి ఇంకోటి ఏంటంటే అప్పుడు ఇంత ప్లాస్టిక్ లేదు. ఈ ప్లాస్టిక్ అనే దయ్యం భూతం అనుకోవచ్చు, ఏమని అనొచ్చు, అది కరగది, కాలది, మురగది, మొత్తం కుప్పలు కుప్పలు అయిపోయి గుట్టలు పేరుకపోతున్నది. రేపైనా ఇక్కడ నుంచి డబుల్ బెడ్రూమ్ పోయిన వాళ్ళు అక్కడ నూకపల్లి కాడ చాలా ఇబ్బంది అవుతారు. ఆయనతో మన చెత్త ట్రాక్టర్ రానియకపోతే లేని లేని ఇబ్బంది అవుతుంది, మళ్ళీ అంతా మనకు జరగదు.
గోవిందపల్లె కిందనే మరి గోవిందపల్లె వాగు ఉంటుంది. వాగు పోయి మోరైపోయింది, వాగు పోయి మోరైపోయింది. ఎందుకంటే ధరూర్ శివారు దాకా మాకు ఇంత మామిడి తోట ఉండే, భూమి ఉండే, చూస్తుంటే చెరువులకి ఇట్లా అనుకుని నీళ్ళు తాగిన రోజులు. నా పెళ్ళైనాక కూడా బ్రహ్మాండమైన దావత్ ఇచ్చిన తర్వాత ఏదో కారణం మన గోవిందపల్లి మన ఇక్కబట్టిల గంగావతి అంటున్నాం. వాళ్ళు ఎవరో కామెంట్ భగవద్గీతలో రాసి ఉంటుందట, ఇవాళ మనదనుకున్నది నేను ఇంకోది కాదా అని. వచ్చింది పోయింది, దాని గురించి బాధ కాదు. కానీ ఈ వాగుతోటి నాకున్న అనుబంధం చెప్పడానికి మీకు ఈ విషయం చెప్పిన. ధరూర్ వాగు గోవిందపల్లి వాగుతోటి నాకున్న అనుబంధం చెప్పడానికి అక్కడ ఆడుకున్నా, కాయలు తెంపుకున్నా, ఇంత వ్యవసాయం ఉండే, 10 ఎకరాల మామిడి తోట ఉండే, కుమార్ సార్ ఉన్నది అక్కడ స్టార్ట్. కానీ అంతా కూడా మోరైపోయింది. మరి చాలా ప్రాబ్లం అవుతుంది. తర్వాత మోతి చెరువు కూడా దుర్గంధం అయిపోతుంది. ముప్పాల చెరువు చింతకుంట చెరువు అయినట్టు అవుతుంది. కావద్దు అంటే దాన్ని మంచిగా చేసుకోవాలి. మరి దానికోసం 3 కోట్ల రూపాయల పైన నిధులు తీసుకొచ్చాం. కానీ చేద్దామంటే ఆ నది నాలా అంటారు, వాగొడ్డు పొట్టి అందరు కట్టుకున్నారు. అప్పట్లో ఒక కలెక్టర్ గారు ఉన్నప్పుడు, శశాంక్ గారు ఉన్నప్పుడు కొంత జరిపారు. పాప రవినాయక్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు వచ్చి చూసి చాలా బాధపడ్డాడు. మరి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులుగా ఈ ప్రాంతంలో రేపటి నాడు ఉండే అతిపెద్ద సమస్య, మీకు చాలా పెద్ద సమస్య అవుతుంది. అది వాగుపోయి మోరి తయారవుతుంది. ఆ మోరి పోయినాక చెరువు అంతా కూడా ఒక మురికి కుంట లెక్క అవుతుంది. ముప్పారపు చెరువులో ఇవాళ నువ్వు దిగలేవు. ముప్పారపు చెరువు తిప్పలు పడ్డది. నీకు ఇంటింటికి చుట్టాలు ఉంటారు, దోస్తులు ఉండరు. ఆ చెరువులో ఇప్పుడు దిగే పరిస్థితి లేదు, స్నానం చేసే పరిస్థితి లేదు, గంగమ్మ గుడి ఉంటే నీళ్లు పోసే పరిస్థితి లేదు. చింతకుంట కూడా అదే అయిపోయింది. కాబట్టి చెప్పాను, నోట్ చేసుకో.